నెల్లూరు రూరల్ నియోజకవర్గం పంతొమ్మిదవ డివిజన్లో రూరల్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ప్రజల్లోకి ప్రజారథం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విచ్చేశారు. ముందుగా వారికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు. డివిజన్లో శ్రీధర్రెడ్డి, వీపీఆర్లు రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో రామలింగాపురం, ముత్యాలపాలెం పసుపుమయంగా మారిపోయింది. ఈ సందర్భంగా వారిని నాయకులు గజమాలతో ఘనంగా సత్కరించారు. చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్ అని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే పరిశ్రమలు వస్తాయని, నెల్లూరును ఇండస్ట్రియల్ కారిడార్గా చేస్తానని నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజల మధ్య ఉండే వ్యక్తని, ఇలాంటి ఎమ్మెల్యే మీకు దొరకడని, కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని ముచ్చటగా మూడవసారి గెలిపించుకోవాలని వీపీఆర్ కోరారు. మే పదమూడు తరువాత విజయసాయిరెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరులో ఉండరని, ఎక్కడ ఉంటారో వెతుక్కోవాలని స్పష్టం చేశారు. నేను, నా కుటుంబం మొత్తం నెల్లూరు రూరల్ ప్రజల్నే నమ్ముకుని ఉన్నామని, మీరు ఆశీర్వదించి గెలిపించమని రూరల్ ప్రజలను Nellore rural Telugu Desam party M L A అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అభ్యర్థించారు. మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నన్ను సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి ఆశీర్వదించి గెలిపించమని కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కోరారు.
కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి చిరకాల మిత్రుడు దార్ల వెంకటేశ్వర గారికి, వారికి సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన బీజేపీ నాయకులకి అందరికీ పేరు పేరున పేరు పేరున ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ నూకరాజు జ్యోతికి అందరికీ పేరు పేరున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పుడు ఎన్నికల ప్రచారం మారుమోగాలంటే పిడికెళ్ళు బిగించి cycle cycle, vote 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 vote, అన్నా చెప్పు, తమ్ముడు చెప్పు, అక్క చెప్పు, చెల్లి చెప్పు, బాబాయ్ చెప్పు, పిల్లి చెప్పు, అవ్వ చెప్పు, ఓటు ఓటు, మళ్ళీ చెప్పు, ఇంకొక్కసారి ఇంకొక్కసారి ఆఖరిసారి. ధన్యవాదాలు.
మీ అందరికీ నమస్కారం. ఇప్పుడే శ్రీధరు చెప్పాల్సినవన్నీ చెప్పాడు.
మళ్ళీ నేను అదే మాటలు చెప్పాలా? దానికంటే కూడా ఒకటే చెప్తున్నాను, యువతకి మటుకు ఇక్కడ మన ఇఫ్కో వాళ్ళ ల్యాండ్ దాదాపు వేల ఎకరాలు ఉన్నాయి. అక్కడ నన్ను ఎంపీగా గెలిపిస్తే మనకి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మనము భాగస్థులం కాబట్టి అక్కడ మనం పరిశ్రమలు తెచ్చేదానికి నేను ప్రయత్నించి యువత కోసం మటుకు నేను కష్టపడి ఇక్కడ పరిశ్రమలు తేవాలా పట్టుదలతో తీసుకొచ్చి యువతలకు ఇబ్బంది లేకుండా ఉద్యోగాల కోసం నేను మటుకు నా తంటాలు పడైనా తీసుకొచ్చి పెట్టిస్తా. ఎందుకంటే చాలా ల్యాండ్ ఉంది ఇక్కడ, అట్టే మనకి పోర్టు పక్కనే ఉంది, రైల్వే స్టేషన్ అన్ని పక్కనే ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి. వచ్చేదానికి కూడా మన చంద్రబాబు నాయుడు అనే అతన్ని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే అతనికి ఒక బ్రాండ్, చంద్రబాబు అంటే ఒక బ్రాండ్, మన దేశంలో కాదు ప్రపంచంలోనే ఒక బ్రాండ్. అతన్ని కానీ మనం కుర్చీలో కూర్చోబెట్టే ముఖ్యమంత్రిగా మనం రేపు పరిశ్రమలు క్యూ కట్టి వస్తారు మన జిల్లాకి. ఎందుకంటే మనకి వసతులన్నీ ఉన్నాయి, మనం వసతులు ఇవ్వగలుగుతాము. వచ్చేదానికి చాలా మంది సిద్ధంగా కూడా ఉన్నారు. అటువంటప్పుడు యువతకి ప్రాధాన్యం ఇచ్చి ఉద్యోగాలు ఖచ్చితంగా మనం తీసుకురాగలుగుతాం. నేను మెయిన్ ఏంటంటే ఈ ఉద్యోగాల కోసం ఎక్కడో హైదరాబాద్ అని, బెంగళూరు అని, చెన్నై అని పోతా ఉన్నారు. మన జిల్లాలోనే ఇన్ని వసతులు పెట్టుకొని మనకి సముద్రం పక్కనే మనకి పోర్టు రావడం ఇవన్నీ కూడా కలిసి వచ్చిన పరిశ్రమలు. సో మనము, నేను యాజ్ ఎన్ ఎంపీగా రేపు ముందుకి ఇది నా ప్రాధాన్యత. ఖచ్చితంగా నెల్లూరు జిల్లాని డెవలప్ చేస్తాం, ఇండస్ట్రియల్ కారిడార్గా తీసుకొస్తాం, రేపు ముందుకి ఉద్యోగాలు అనేది కల్పిస్తాం. అట్లే శ్రీధర్ గురించి చెప్పాలంటే మూడు వందల అరవై రోజులు మీ ముందుండే శ్రీధర్, అతనితో ఇప్పుడు పోటీ చేసే ఏపీఆర్ గురించి చెప్పాలి, ప్రభాకర్ రెడ్డి గురించి చెప్పాలంటే అతను మీకు దొరకడు. పదమూడు మే పదమూడు, ఆ తర్వాత పద్నాలుగు ప్రభాకర్ రెడ్డి ఎక్కడ అంటే మీరు ఎత్తుకోవాల్సిందే. అదే పరిస్థితి నాకు కూడా, నాకు పోటీ విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి పరిస్థితి కూడా అదే. పద్నాలుగు మే ఎవరైనా మీరు ఫోన్ చేయండి, ఫోన్ ఎత్తుకుంటే అప్పుడు అడగండి, పొరపాటు కూడా ఫోన్ ఎత్తుకోడు. వీళ్ళిద్దరూ నెల్లూరులో టెంపరీ మెంబర్సే.
ఇదన్ టెంపరీ. మేము నెల్లూరులో ఉండేవాళ్ళం. ఈయన మూడు వందల అరవై ఐదు రోజులైతే నేను మూడు వందల రోజులన్నా ఉంటా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, విద్య దాదాపు నెల్లూరులో ఈ రోజు కాదు, రెండు వేల పదిహేడు నుంచి ఉదయగిరి, ఆత్మకూరు ఆ తాలూకాల్లో మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టుండాం. ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ విలేజెస్ అన్ని ఆడ అక్కడ ఆ రోజే ఆ రోజు నుంచే సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. సో నేను నెల్లూరు వదిలిపెట్టి పోయే సమస్య లేదు. ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుండా, ఫ్రీ హాస్పిటల్ పెట్టుండా, రకరకాలు సేవలు చేస్తున్నాం. నెల్లూరు వదిలిపెట్టే మనిషిని కాదు నేను. మీ అందరు గుర్తుపెట్టుకోవాల్సింది, గేట్లు నాలుగు గేట్లు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. మాకు నాలుగు గేట్లు ఏమి లేవు. ఎప్పుడైనా గేట్లన్నీ తెరిచే ఉంటాయి. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ దుష్ప్రచారాన్ని నమ్మద్దు. ఎందుకంటే వాళ్ళకి ఏ కారణాలు దొరక్క ఇటువంటి కారణాలు చెప్తూ ఏదో మీ వాళ్ళందరినీ ప్రబలం పెట్టాలని చూస్తున్నారు. అవన్నీ నమ్మద్దు. మనము చంద్రబాబు నాయుడిని సైకిల్ గుర్తుకేసి తెలుగుదేశంని గెలిపించి అతన్ని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మీ అందరిది, మాది. అంటే శ్రీధర్ని ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మీ అందరిది. ఖచ్చితంగా మీరు గెలిపియాలా. మీకు ఇంతకంటే మీకు ఎమ్మెల్యే కూడా దొరకడు. మళ్ళీ చెప్తున్నా, పద్నాలుగు మే మళ్ళీ మీకు దొరకడు ప్రభాకర్ రెడ్డి. మీ ఫోన్ కూడా ఎత్తుకునే పరిస్థితి ఉండదు. గుర్తు పెట్టుకోండి, పొరపాటు చేయొద్దు. ఖచ్చితంగా ఓటేసి శ్రీధర్ని మళ్ళీ గెలిపించండి. అట్టే నన్ను సైకిల్ గుర్తుకేసి ఎంపీగా గెలిపించండి. చాలా సంతోషం. లేట్ అయినా మీ అందరి ముందు వచ్చి ఈ రోజు మీ అందరినీ చూడగలుగుతున్నాను. చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.